టమాటా కర్రీ కారం లేకుండా పచ్చిమిర్చిలే అయితే ఒక 6 పచ్చిమిర్చీలు, కావాల్సినన్ని టమాటా, అలాగే కరివేపాకు అయితే మంచిగా కడిగి పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న 2 ఆనియన్స్, వెల్లిపాయల్ని కూడా పొట్టు తీసుకోవాలి. ఇలా మిర్చి, ఆనియన్, కరివేపాకు, వెల్లిపాయలు, టమాటాలని అయితే చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఒక బౌల్ అయితే కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పావు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కొన్ని పోపు గింజలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాల్ని అయితే వేసుకొని కొంచెం వేయించుకోవాలి. అలాగే కొంచెం శనగపప్పు, ఇలాగా కొంచెం రెడ్గా అయిన తర్వాత అయితే ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అలాగే పచ్చిమిర్చి, వెల్లిపాయలు వేసి మంచిగా కొంచెం కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి ఆయిల్లో. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు, అలాగే పసుపును యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా గోలిన తర్వాత మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా అల్లం పేస్ట్ ఆయిల్లో మంచిగా స్మెల్ పోయే వరకు అయితే వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ముక్కల్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి మంచిగా కలుపుకొని మనం దీనికైతే మూత అయితే పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలని అయితే ఉడికించుకోవాలి.
ఇలా ఒక 5 to 10 minutes తర్వాత అయితే ఇలా ఇందులో అయితే వాటర్ అయితే ఊరడం జరుగుతుంది. దీన్ని ఒకసారి మంచిగా కలుపుకొని ఇందులోకి సరిపడా అంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ధనియాల పొడి, అలాగే గరం మసాలా పౌడర్, కుడక పొడి, కొంచెం మెంతి పొడి, ఇంగువ ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఈ టమాటా అయితే మంచిగా ఉడకడానికి వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని మంటని అయితే హైలో అయితే పెట్టేసుకొని ఒకసారి మంచిగా కలిపి మూత పెట్టుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ వరకు అయితే మనం ఈ హై ఫ్లేమ్లోనే మరిగించుకోవాలి. ఇలా టమాటా అయితే మంచిగా మరుగుతున్న టైంలో కావాలి అనుకుంటే టేస్ట్ చూసుకొని ఉప్పు కారాన్ని అయితే వేసుకోవాలి. నేనైతే పచ్చిమిర్చి యాడ్ చేశాను కాబట్టి ఇందులో కారం అయితే యాడ్ చేయట్లేదు. మీకు కనుక కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే కారం పొడిని అయితే యాడ్ చేసుకోవచ్చు. సో మనం ఈ టమాటా అయితే ఉడకలేదు. మన లోకల్ టమాటా అయితే వాటర్ పోయకుండానే మంచిగా అయితే ఉడుకుతాయి. సో ఈ హైబ్రిడ్ టమాటా అయితే మనం ఉడకడానికి కూడా టైం పడుతుంది. దానికోసమే వాటర్ని అయితే యాడ్ చేయడం జరిగింది. ఇలా మనకు అయితే టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.